ఎవరి టాలెంట్ వాళ్ళది, పాజిటివ్గా తీసుకుంది. ఇది కేవలం వినోదం కోసం.
మీకు ఒక విషయం నన్ను చెప్పనివ్వండి. నేను కూడా ఉద్యోగం చేశాను. ఇంచుమించు ఎనిమిది సంవత్సరాలు గవర్నమెంట్ కంపెనీలో ఉద్యోగం చేశాను. నా అంతట నేను వాలంటరీ, మీకు తెలుసా, నేను విఆర్ఎస్ తీసుకున్నా, వాలంటీర్గా రిటైర్డ్ అయిపోయాను నేను. సాధారణంగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్లో విఆర్ఎస్ తీసుకుంటారు పెద్దవాళ్ళు. నేను ట్వంటీ సెవెన్ ఇయర్స్కే విఆర్ఎస్ తీసుకున్నా. నా అంతటి నేను వాలంటరీ రిటైర్డ్ అయ్యేంత వరకు నన్ను ఎవ్వరు కూడా ఉద్యోగం నుంచి తీసేయలేకపోయారు. ఏ ఒక్క ఆదివారం కూడా ఎంత క్లిష్టమైన పరిస్థితి వచ్చినా కూడా నేను ఉద్యోగం చేయడానికి కంపెనీకి వెళ్ళా. తప్పట్లు కొట్టేంత ఈజీ కాదండి. అర్థమైందా మీకు?
ఎన్ని ఎన్ని దారుణాలు సార్. సెకండ్
హల్లెలూయా, ఉద్ధార కర్తా హల్లెలూయా.
ఇక నేను బతకలేనమ్మో, నేను చచ్చిపోతా చచ్చిపోతా నేను చచ్చిపోతా చచ్చిపోతా నేను చచ్చిపోతా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్
ఎవరు? Jesus, you my God, what a surprise my.
అద్భుతం, మహా అద్భుతం. ఒక డాక్
ఆ కవర్లో మీ దశమ భాగాన్ని పెట్టివ్వండి. మీ జ్ఞాపకం ఉందా? పోయినసారి చెప్పాను.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మన కల్వరి టెంపుల్లో దశమ భాగం ఇచ్చేవాళ్ళు పది మందిలో ఒక్కళ్ళు మాత్రమే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
టెన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ అప్రాక్సిమేట్ గా అంతే. ఒక్కళ్ళు కొంచెం ముందుకెళ్తే ఇద్దరు, ఇద్దరు ఎప్పుడు ఇవ్వాల.
ఎన్నే నా ఆస్తి కూడా రాసి ఇచ్చేస్తా.
అంత తక్కువ మంది నమ్మిన వాళ్ళు మీరు కానుకలు పైకెత్తి పట్టుకుంటారా?
మీకు డబ్బులు ఇవ్వకపోతే దేవుడు వర్ధిల్లింప చేయడన్నమాట. ఎవరి దగ్గర నుంచి ఏం ఆశించకుండా సహాయం చేసేవారిని కదా దేవుడు అంటారు. మరి మీరేంటి ఇలా?
తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
పెద్ద మాట అన్నాడు సరాడు.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య?
ఏం చిల్లరగాళ్ళున్నారా మీరు?
ఈ పెద్ద మనిషి ఏమో దక్షిణ భాగం ఇస్తేనే గాని దేవుడు దీవించడు అంటాడు. వీళ్ళేమో ఇచ్చిన దక్షిణ భాగం కోసం కుక్కల్లా కొట్టుకుంటున్నారు.
ఇంతకాడికి వచ్చే పోయే నలుగురు దగ్గర ఒంటెలు తాగినా బెటర్ కదరా. ఏం జన్మరా మీది?
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇది చీప్ ట్రిక్. ఇది వాళ్ళకి దేవుడు బయలుపరచటాలు, దేవుడు చెప్పటాలు ఏం ఉండవు.
और अभी तो रुको, క్లైమాక్స్.
ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. ఇలాంటి ఫన్నీ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఇక్కడ ఒకటి పీకు. అప్పుడు పీకో.
కాదు కాదు నా మాట.
నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో. పీకమన్నానంతే పీకో.
Okay okay.